అల్లు అర్జున్ జైల్లో ఉంటేనే బాగుండేమో, అనవసరంగా బెయిల్ మీద బయటకు వచ్చేసాడు అని అనిపిస్తుంది నాకైతే. ఇంతకు విషయం ఏంటంటే మళ్ళీ పుకార్లు, మళ్ళీ వివాదాలు సృష్టిస్తున్నారు. ఎందుకంటే పోయిన ప్రాణం తిరిగి రాదని అందరికీ తెలుసు. అక్కడ ఒక ప్రాణం పోయింది, ఇక్కడ సంబరాలు చేసుకుంటున్నారు. బెయిల్ వచ్చినందుకు వెంకటేష్ గారు, రానా గారు, నాగ చైతన్య, ఆకాశం పంతులు, ఆకాశం పంతులు అంటే విష్ణుబాబు, ఎందుకంటే ఇప్పుడు ఆయన ఆయన కంపల్సరీగా రావాలి, ఎందుకంటే ఆయనే కదా ప్రెసిడెంట్ గారు ఇప్పుడు. సరే, అది పక్కన పెడితే ఇలా అంతా సంబరాలు చేసుకుంటున్న వాతావరణం అల్లు అర్జున్ ఇంట్లో కనిపిస్తుంది. హాయిగా చిరంజీవి గారి ఇంటికి వెళ్ళడం, రేంజ్ రోవర్ కారులో స్నేహారెడ్డి గారు, అల్లు అర్జున్ గారు వెళ్ళడం, అక్కడ ఏదో కేకులు తినడం, బొకేలు తీసుకోవడము. మళ్ళీ ఈరోజు సాయంత్రం, అంటే మీరు వీడియో ఈరోజు చూస్తున్నారు, నిన్న అంటే సండే రోజు సాయంత్రం నాగబాబు గారి ఇంటికి వెళ్ళడం, మామయ్య అంటూ మళ్ళీ కౌగిలించుకోవడం, ఇదంతా ఇంత సంబరాలు చేసుకుంటుంటే అంత నచ్చింది ఆ తొక్కిసలాట్లో చచ్చిపోవడం అని కొంతమంది తెలంగాణ ప్రజలు విమర్శిస్తున్నారు. ఇది కూడా కరెక్టేనేమో కదా. ఈ సినిమా వల్ల తొక్కిసలాట్లో ఒక ప్రాణం పోయింది, కేసు పెట్టారు, జైలుకి తీసుకెళ్తే కేసు వాపస్ తీసుకుంటున్నట్టుగా ప్రెస్ వాళ్ళకి చెప్పించారు, తిప్పి కొడితే వెంటనే బెయిల్ వచ్చింది, లాయర్ అద్భుతంగా పర్ఫామ్ చేశాడు. మరి గమ్మునుండొచ్చు కదా. గమ్మునుండి ఓ నెల రోజుల తర్వాత ప్రెస్ మీట్ పెట్టేసి ముందుగా ఈవిడికి జరిగిన అన్యాయానికి ఇట్లా చింతిస్తున్నామని చెప్పేసి శుభ్రంగా పార్టీ చేసుకుంటే సరిపోతుంది. ఈ కౌగిలించుకోవాలా పిసుక్కోవడాలు ఎందుకు? రేవంత్ రెడ్డి గారేమో అల్లు అర్జున్ అంటే ఏంటి, సినిమా అంటాడు, సినిమా నటుడు, డబ్బులు తీసుకున్నాడు, నటించాడు, డబ్బులు తీసుకున్నాడు, సో what? Pakistan బార్డర్లో, ఇండియా పాకిస్తాన్ బార్డర్లో ఏమైనా యుద్ధం చేశాడా అని మాట్లాడుతున్నాడు. ఎందుకు ఇలాంటి మాటలు అనిపించుకోవాలి మనం? మన ఆంధ్ర వారిని, మన ఆంధ్ర హీరోని అవసరమా అనిపిస్తుంది. సో ఫైనల్గా ఏంటంటే లాస్ట్లో చివరి మాట, మా నాన్న ఇప్పుడు వస్తాడా అంటూ అల్లు అర్జున్ పిల్లలు ఎదురు చూస్తూ ఉన్నాడు. మా అమ్మ ఇంకెప్పుడు రాదు అని ఏడవటానికి కూడా ఆ రేవతి గారి కొడుక్కి మతిస్థిమితం లేదు, ఇంకా కోమాలోనే ఉన్నాడు. కాబట్టి ఇలాంటి పరిస్థితులు జరిగినప్పుడు ఇలా సంబరాలు చేసుకోకపోవడమే మంచిది. ఒకవేళ చేసుకున్నా బహిర్గతం కాకుండా, అంటే ప్రెస్ వాళ్ళు ఒక ఉగ్రవాదుల్లాగా చుట్టుముట్టి ఉంటారు, అయిపోయింది అయిపోయింది అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత శుభ్రంగా ఏ ఫామ్ హౌస్లో కూర్చొని మ్యాన్షన్ హౌస్ తాగేసి గమ్మున నిద్రపోతే సరిపోయేది. ఎందుకు లేనిపోని పెంట పనికి మాలిన వెధవలతో.